పూడి గ్రామ ప్రజలకు, రమా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సుమలత సుబ్రహ్మణ్యం గారులకు, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసినటువంటి క్రికెట్ క్రీడాకారులకు సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మన రమా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సిపి నాయకులు సుంకర కృష్ణ యాదవ్, టక్కోల్ శేఖర్ గారి ఆర్థిక సహాయంతో మన ట్రస్ట్కి దాతలు ఇద్దరు ఈరోజు మన మొలకలపూడి గ్రామంలో మొలకలపూడి గ్రామంలో క్రికెట్ పోటీలు జరిపి మొదటి బహుమతి, రెండవ బహుమతి, అదేవిధంగా best bowler, best batsmen, best keeper, అదే బెస్ట్ ఫీల్డర్ ప్రతి ఒక్కరికి మనం వాళ్ళ బహుమతులు ఇవ్వ ఇవ్వాలనుకుంటున్నాము. అదే ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.